Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి మినప్పప్పు బర్ఫీ అండి. పిల్లలు స్వీట్ కావాలని అడిగినప్పుడు ఎప్పుడు మనం మైదా కానీ పంచదార కానీ వాడి చేస్తుంటాం కదండి. అలా చేయడం వల్ల వాళ్ళ హెల్త్ పాడైపోతుందేమో అన్న టెన్షన్ కూడా ఉంటుంది. ఇప్పుడు అలా కాకుండా మనం మినప్పప్పు అండ్ బెల్లంతో ఇలా హెల్తీగా అండ్ టేస్టీగా స్వీట్ చేసేసుకోవచ్చు. ఇలా ఈ బర్ఫీని రోజుకొకటైతే పిల్లలకి ఇచ్చేయండి, చాలా బాగుంటుంది, చాలా హెల్తీగా ఉంటుంది. ఒక్కసారి అయితే ఈ రెసిపీని ట్రై చేయండి. మీలో ఎంతమందికి ఈ మినప్పప్పు బర్ఫీ తెలుసో కింద నాకు కామెంట్ చేయండి. దీనికోసం అయితే ఒక కప్పు వరకు మినప్పప్పును తీసుకోవాలి. ఇలా తీసుకున్న మినప్పప్పుని ఇప్పుడు మనం ప్యాన్లోకి వేసేసుకోండి. ఇలా మినప్పప్పు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే హాఫ్ కప్పు వరకు పెసరపప్పును కూడా వేసేసుకోవాలి. ఇలా పెసరపప్పు కూడా వేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టి మినపప్పు కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. మీకు సరిగ్గా తెలియాలంటే పప్పును ముట్టుకోగానే మనకి వేడి తాకేయాలి, అంతవరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా చూడండి, లో ఫ్లేమ్లోనే పెట్టి వేయించుకోండి, అప్పుడే మనకి టేస్ట్ అనేది బాగుంటుందండి. లోపల వరకు పప్పు వేగుతుంది కాబట్టి మనకి బర్ఫీ అనేది టేస్టీగా ఉంటుంది. ఇలా వేయించుకున్న పప్పుని ఇది కంప్లీట్గా కూల్ అవ్వాలండి. చూడండి, ఈ పప్పుని పక్కకు పెట్టేసుకోండి. ఇది కూల్ అయ్యేలోపు మనం బెల్లాన్ని కరిగించుకుందాం. ఇప్పుడు 1.25 కప్పు వరకు బెల్లాన్ని తీసుకోవాలండి. మీరు కొంచెం స్వీట్ ఎక్కువగా తినాలనుకుంటే 1.5 కప్పు వరకు అయితే వేసేసుకోండి. నేనైతే 1.25 కప్పు వరకు బెల్లం వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం బెల్లం ఏ క్వాంటిటీలో అయితే తీసుకున్నామో వాటర్ని కూడా అదే క్వాంటిటీలో తీసేసుకోవాలి. 1.25 కప్పు వరకు వాటర్ని కూడా వేసేసుకోండి. మీరు ఒకవేళ 1.5 బెల్లం వేసుకుంటే అలాగే 1.5 కప్పు వరకు వాటర్ని వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు మనం బెల్లాన్ని కరిగించుకోవాలండి. మనం పాకం రాని అవసరం లేదు, జస్ట్ బెల్లం అనేది కరిగిపోతే సరిపోతుంది. ఇలా బెల్లం కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోనే 2 స్పూన్ల వరకు నెయ్యిని వేసేసుకోవాలి. మీరు నెయ్యి ప్లేస్లో బటన్ కూడా వేసుకోవచ్చండి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత నెయ్యిని మొత్తం కరిగించుకోండి. ఇలా నెయ్యి బెల్లం మొత్తం కరిగిపోవాలి. చూడండి, ఇలా నెయ్యి కూడా కరిగిపోయిన తర్వాత మనం ఈ బెల్లం వాటర్ని కూడా కంప్లీట్గా కూల్ అవ్వనివ్వాలండి. చూడండి, మనకి ఇలా బెల్లం అనేది కొంచెం థిక్గా అయితే సరిపోతుంది. ఈ బెల్లం వాటర్ని మనం వడగట్టి పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు మనకి పప్పు అయితే చల్లారిపోయి ఉంటుంది కదా, పప్పు మొత్తం మిక్సర్ జార్లోకి వేసేసుకోండి. ఇలా పప్పు మొత్తం మిక్సర్ జార్లోకి వేసుకున్న తర్వాత మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా గ్రైండ్ చేసేసుకోండి. మనం ముందుగా బెల్లం వాటర్ని వడకట్టి పెట్టుకున్నాం కదా, ఆ బెల్లం వాటర్లోకి ఈ పిండిని మొత్తం వేసేసుకోవాలి. ఇలా పిండి మొత్తం వేసుకున్న తర్వాత ఉండలు లేకుండా మిక్స్ చేసేసుకోండి. పిండి మొత్తం ఒకేసారి కాకుండా ఇలా కొంచెం కొంచెంగా వేస్తూ ఉండలు అనేది ఏమీ లేకుండా కలిపేసుకోవాలి.
ఈ కరిగించుకున్న బెల్లం వాటర్ అనేది మనకు కంప్లీట్గా కూల్ అవ్వాలండి. అప్పుడే మనకి ఈ పిండి అనేది ఉండలు కట్టేయకుండా ఉంటుంది. మీరు ఒకవేళ వాటర్ కనుక వేడిగా ఉన్నప్పుడు వేస్తే మనకి పిండి అనేది ఉండలు కట్టేస్తుంది. కాబట్టి బెల్లం వాటర్ కంప్లీట్గా కూల్ అయిన తర్వాత పిండిని వేసేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే చిక్కటి పాలు ఒక కప్పు వరకు అయితే వేసేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే మినపప్పు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు ఫుల్ ఫ్యాట్ ఉన్న మిల్క్ను వేసేసుకోండి. ఆ పాలు కూడా కాచి చల్లార్చినవే వేసేసుకోవాలి. ఇలా పాలు వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోండి. పాలు మొత్తం పిండికి పట్టేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే 1 స్పూన్ వరకు అయితే నెయ్యిని వేసేసుకోండి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత నెయ్యి కరిగేంత వరకు మనం లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసేసుకోవాలి. అలాగే చిటికెడంతా ఫుడ్ కలర్ని వేస్తున్నాను. మీరు నచ్చితే వేయండి, లేదంటే కుంకుమ పువ్వు కూడా వేసేసుకోవచ్చు. ఇలా ఫుడ్ కలర్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక 1 స్పూన్ వరకు నెయ్యిని వేస్తున్నాను. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోండి. మనకి హల్వా కోసం 4-5 స్పూన్ల వరకు అయితే నెయ్యి పడుతుందండి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలిపేటప్పుడు మనకు ప్యాన్ నుండి బర్ఫీ అనేది సపరేట్ అవ్వాలండి. అప్పుడే కరెక్ట్గా కుక్ అయినట్టు. మనకైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక గరిటెను తీసుకొని దానికి కొంచెం నెయ్యిని అప్లై చేసుకొని ఇలా చేసుకున్న బర్ఫీని వేసుకొని ఇలా రివర్స్లో చేసేస్తే మనకు మంచి షేప్లో వస్తుందండి. లేదంటే ఒక ప్లేట్కి నెయ్యిని అప్లై చేసేసుకొని మనం 10 నిమిషాలు పక్కకు పెట్టేసి తర్వాత కట్ చేసేసుకోవచ్చండి బర్ఫీ షేప్లో. నేనైతే ఇలా గరిటె సహాయంతో ఇలా చిన్న చిన్న ఉండల్లాగా బాల్స్ లాగా చేసుకుంటున్నానండి. ఇలా అన్నిటినీ చేసేసుకోండి. మీరు ప్రతిసారి కొంచెం గరిటెకు ఆయిల్ అప్లై చేస్తే ఈజీగా వచ్చేస్తాయి. ఇప్పుడు పైన కొంచెం బాదం పప్పుని కట్ చేసి వేసుకుంటున్నాను. టేస్ట్ చాలా బాగుంటుందండి అండ్ హెల్త్ కూడా చాలా మంచిది. పిల్లలు ఇష్టంగా తింటారు. స్వీట్ కావాలని అడిగినప్పుడు ఇలా ఒకసారి మినపప్పు బర్ఫీ ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigdha Vantalu.